హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరు బాగుండాలా, అందులో మేము కూడా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వచ్చేసి మేమైతే గుడికి వెళ్ళామండి. అయ్యప్ప గుడికి వెళ్ళాము. అక్కడైతే అన్నదానం జరుగుతుంది. ఇవాళ నిన్న అయ్యప్ప బర్త్డే అని గుడికి వెళ్తే అక్కడ అన్నదానం జరుగుతుంటే మేము అన్నదానం అన్నదానంలో పాల్గొన్నామండి. మేము కానీ కూడా ఇక అక్కడ భోజనాలు పెడుతుంటే మేము కూడా లైన్లో నిల్చొని మేము కూడా అక్కడ అయ్యప్ప టెంపుల్లో భోజనం చేసుకొని వచ్చామండి. కాకపోతే ఏ మాట కామాట చెప్పుకోవాలి కానీ అయ్యప్ప భోజనం అని అంటే అసలు అదృష్టం ఉండాలండి అసలు అయ్యప్ప భోజనం దొరకాలంటే. కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి పాయసం పెట్టిండ్రండి, పాయసం పెట్టిండ్రు. కానీ లైన్ అయితే చాలా అంటే చాలా పెద్దగానే ఉంది. పాయసం, బనానా, అరటికాయ చిప్స్, కొంచెం స్వీట్ పెట్టిండ్రండి. ఇక్కడ వచ్చేసి స్వీట్స్ పెట్టింది కదా, ముంగటికి వెళ్తే మొత్తం హాట్సే. చింతపండు పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఫ్రూట్ సలాడు, ముద్దపప్పు, అది శనగల శనగలు బగారిచ్చినటివి, శనగలు బగారిచ్చినటి, ముద్దపప్పు, బీనీస్ బఠానీ వేసి చేసిన కర్రీ, ఫ్రై, కొబ్బరి పచ్చడి, కందగడ్డ ఫ్రై. వెరైటీస్ అంటే అక్కడైతే చాలా అంటే చాలా మస్తు వెరైటీస్ పెట్టిండండి. ఇస్తరు నిండిపోయింది ఆ వెరైటీస్కే. ఆ మధ్యలో రైస్ వేయించుకున్నానండి నేనైతే. ఇక్కడ మళ్ళీ ఒక ఫ్రై చేసిండ్రు. అన్నీ పచ్చి కొబ్బరి దగ్గరనే చేసిండ్రు కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. పచ్చి కొబ్బరి మసాలా వంకాయ వేసిండ్రు. పచ్చి కొబ్బరి దగ్గర చేసిన వంటలు చాలా టేస్టీగా ఉన్నాయండి. అసలు ఎప్పుడు పచ్చి కొబ్బరి దగ్గర చేసినవి ఫస్ట్ టైం తిన్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. వైట్ రైస్ వేసిండ్రు, సాంబార్, పాపడ ఇవన్నీ పెట్టిండ్రండి అయ్యప్ప గుడిలో అన్నదానానికి వెళ్తే. మేమైతే పెట్టుకొని బయటికి అయితే వచ్చేసామండి. బయటికి వచ్చేసి బయటికి వచ్చేసి మేమైతే నా ప్లేట్ నా ప్లేట్ వీడియో తీస్తున్నా. ఏమేం పెట్టిండ్రా అని వీడియో తీసి చూపిద్దామని నా ప్లేట్ వీడియో తీశానండి. చూడండి, లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా లైన్లో నిలబడ్డారు. మేమైతే భోజనం పెట్టించుకొని వచ్చాము. అన్నం తిని. ఓకే అండి, బాయ్.